మతోన్మాదం అంతం సిజేఏసి పంతం, మతోన్మాదం అంతం సిజేఏసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Praise the lord. యేసుక్రీస్తు నామంలో నా భారతదేశ ప్రజలకు, తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకు, ప్రాముఖ్యముగా ప్రకాశం జిల్లా ప్రజలకు, అలాగే గౌరవ దైవజనులకు, క్రైస్తవులకు Christian joint action committee CJAC నుండి దైవాశీస్సులు, వందనాలు తెలియచేస్తున్నాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా గిద్దలూరు రెడీమ్ ఫెయిత్ మినిస్ట్రీస్ చర్చిలో దైవజనులు రామరెడ్డి గారి యొక్క సహోదరి దైవజనురాలు సుభాషిణి గారి యొక్క చర్చిలో మనం ఉన్నాం. వీరు అన్ని జనుల నుండి ప్రభువుని తెలుసుకొని రక్షింపబడి ఆ రక్షణను వారితో మాత్రమే ఆగిపోకుండా ఇంకా అనేక మంది సర్వసత్యంలోకి రావటానికి వారికి కలిగినవన్నీ కూడా అమ్మి దేవుని కొరకు త్యాగపూరితమైన మనసులతో వారి జీవితాల్ని త్యాగభరితంగా ప్రభు కొరకు సమర్పణ చేసుకొని ఈ ప్రాంతంలో దేవుని సేవకు వచ్చారు. అయితే ఈ చర్చిని కొంతమంది మత సామరస్యతను దెబ్బతీయాలనుకునేవారు, హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు, ఇతర మతస్థులు, కులస్తులు అందరూ అన్నాదమ్ములనే భావనను చెడగొట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టాలనుకునేవారు ఈ చర్చిని ఇక్కడ లేకుండా కూలగొట్టడానికి కుట్ర చేశారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైన పరిపాలన దక్షతతో ముందుకు వెళ్తున్నారు. వారు ఈ రాష్ట్ర ప్రజలకు వారిచ్చిన హామీలను నెరవేర్చడానికి అనేక విధాలుగా ప్రయాసపడుతూ, కష్టపడుతూ ఈ రాష్ట్రానికి ఒక పెద్దన్నగా వారు పనిచేస్తున్నారు. అంతేకాదు, వారు అన్ని మతాలని గౌరవించి నా దృష్టిలో మూడు మతాలు సమానమే అని గడిచిన నెలలో వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పింఛనిచ్చే సమయంలో వారు మాట్లాడి, నా కొరకు, నా ప్రభుత్వం కొరకు క్రైస్తవులు ప్రార్థన చేయండి, ముస్లింలు కూడా నమాజ్ చేయండి, హిందువులు కూడా పూజలు చేయమని ఒక పెద్ద మనసు చేసుకొని ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని, వారి యొక్క సెక్యులర్ ఉద్దేశాన్ని బాహాటంగా ప్రపంచం చూసేటట్టుగా మీడియా ముందు చెప్పారు. దీన్ని బట్టి మేము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని దీవిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తున్నాం. వారు ఒక అద్భుతమైన పరిపాలనను ఈ దేశంలో అత్యద్భుతంగా చరిత్ర సృష్టించే పరిపాలనకు పునాదులు వేసుకోనికి ముందుకు వెళుతూ ప్రయాసపడుతూ ఉంటే, వారిని ఆదర్శంగా తీసుకొని స్థానిక ఎమ్మెల్యే ముత్తుమాల అశోక్ రెడ్డి గారు, వారు మంచి సౌమ్యులు, మంచి మనసు కలిగిన వారు. వారు కూడా అన్ని మతాలను గౌరవించేవాళ్ళే, అన్ని మతాలను ప్రేమించేవారు. ఇలాంటి ఉన్నతమైన భావాలతో ఉండే ముఖ్యమంత్రి గారు, గిద్దలూరు స్థానిక శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు లాంటి వారు ఉన్నవారు ఈ సమయంలో కొంతమంది మతతత్వ వ్యక్తులు క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద కుట్ర చేసి ఏ విధముగానైనా సరే మత విద్వేషాలు రెచ్చగొడటానికి కొంతమంది ప్రభుత్వ అధికారులని ప్రేరేపించి పురికొల్పి వారి యొక్క అక్రమ దాడులకు కుట్ర చేశారు. దీనిని Christian joint action committee CJC తీవ్రంగా ఖండించింది, వ్యతిరేకించింది. సంబంధిత అధికారులతో చట్ట పరిధిలో చట్ట ప్రకారం గట్టిగా మాట్లాడటం కూడా జరిగింది. అసలు ఏం జరిగిందో స్థానిక దైవజనులు మరి రామిరెడ్డి గారు మాట్లాడతారు. అయ్యా రామిరెడ్డి గారు, అసలు ఈ స్థలం ఎప్పుడు కొన్నారు?
2020లో కొన్నాం సార్ మేము.
2020లో రిజిస్ట్రేషన్ అయిందా ఈ స్థలము?
2020లో కొన్నాం సార్. 10 రిజిస్ట్రేషన్ అయింది సార్.
ఇదిగోండి రిజిస్ట్రేషను వాళ్ళు 2020లో కొన్నట్లు ఈ స్థలం రిజిస్ట్రేషన్ అయింది. ఈ డాక్యుమెంట్స్ అంటే సో ఈ స్థలము కొన్నారు, రిజిస్ట్రేషన్. ల్యాండ్ స్వభావం ఏమిటండి?
ఇది అగ్రికల్చర్ ల్యాండ్ సార్. ఇది మామూలుగా అయితే కనుక ఇల్లు గిన కట్టుకోవాలంటే ఇది మున్సిపాలిటీ పరిధిలో ఉంది కాబట్టి ల్యాండ్ కన్వర్షన్ చేపియాలి. మేము
అదిగోండి ల్యాండ్ కన్వర్షన్ కూడా
22,000 దాకా మేము ఖర్చు పెట్టి ఈ 10 సెంట్లను ల్యాండ్ కన్వర్షన్ చేపించాం సార్.
ఇదిగోండి. తర్వాత ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది.
ఓకే సార్.
తర్వాత మరి
తర్వాత మేము బిల్డింగ్ కోసమే ఫస్ట్ అయితే కనుక బిల్డింగ్ కోసమే తీసుకున్నాము. కానీ మాది కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు కాబట్టి రీకన్స్ట్రక్షన్ కింద పెట్టుకొని ఆ జీవో కలెక్టర్ కానించి మున్సిపాలిటీ ఆఫీసర్కి ఇచ్చాడు కాబట్టి మేము ఆ జీవో ప్రకారమే మళ్ళీ చర్చికి కూడా మేము పర్మిషన్ తీసుకున్నాము. ఆ చర్చి పర్మిషన్ కూడా సార్ ఇక్కడ రిలీజియన్ బిల్డింగ్ అని ఉంటుంది ఇక్కడ.
ఇదేనా? ఇదిగోండి, ఇది కూడా గౌరవ కలెక్టర్ వారి ద్వారా అలాగే గిద్దలూరు మున్సిపాలిటీ వారి ద్వారా ఈ చర్చి రిలీజన్ బిల్డింగ్ కింద పర్మిషన్ తీసుకున్నారు. ఇది ఆల్రెడీ మీరు చూడొచ్చు. తర్వాత పాస్టర్ గారు
దానికి మళ్ళీ పన్ను కూడా కడుతున్నాం సార్. ఆల్రెడీ రీసెంట్గా ఆన్లైన్లో ఎక్కేసేసింది, పన్ను కూడా కడుతున్నాం సార్ దాన్ని మేము.
చూశారు కదండి, పన్ను కూడా కడుతున్నారు చర్చికి.
చర్చి పన్ను.
Redeem Faith Home Ministries Giddalur అనే ఆ మినిస్ట్రీ పేరు మీద పన్ను కూడా కడుతున్నారు. అయితే పాస్టర్ గారు, మీకు మరి ఇంత అన్నీ లీగల్గా ఉండే కదా, ఆ సమస్య ఎక్కడి నుంచి వచ్చింది?
సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే సార్, ఇక్కడ కొందరు రాజకీయవాదుల అండదండతోటి మా బంధువులే వాళ్ళు గత 4 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది మాకు వాళ్ళ పోరాటం. సరే మౌనంగానే ఉంటా ఉన్నాము. కానీ ఒకరోజు ఈ సమస్య జరిగే ఒక వారం ముందు, మీకు తెలియక ముందు ఒక వారం ముందు ఉదయాన్నే మా బంధువులు ఫోన్ చేశారు. మా నాన్నను కూడా పిలిపించి మీ మందిరాన్ని, మీ కొడుకు మందిరాన్ని నేను, మా నాన్న కన్వర్షన్ కాదు, మేమిద్దరమే యేసు ప్రభుని నమ్ముకున్నాము. పాస్టర్గా పాస్టర్గా చేస్తా ఉన్నాము. సొంత ఖర్చులతోటి మా సొంత ఆస్తులు అమ్ముకొని ఇక్కడ మేము సేవ చేస్తా ఉన్నాము, ఎవరి మీద ఆధారపడకుండా దేవుని కృపని చెప్ప. కానీ మా నాన్నను వాళ్ళ ఇంటి దగ్గరికి పిలిపించి, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చేసింది, నీ కొడుకు చెప్పుకో, లేకుంటే రాత్రికి రాత్రి మేము ఈ బిల్డింగ్ను పడేస్తాము, లేదంటే కనుక వాళ్ళిద్దరిని కూడా మేము చంపేస్తామని చెప్పేసి వాళ్ళను భయభ్రాంతులకు చేసి, లేదు అని అంటే కనుక ఆ సిలువను ఆ మొత్తం ఉన్న అక్కడున్న అక్షరాలన్నీ కూడా తీసేయమని మా నాన్నకు చెప్పేసి బెదిరించాడు. మా నాన్న ఫోన్ చేసి, నాన్న మిమ్మల్ని చంపేస్తామంటున్నారు, ఈ మందిరాన్ని కూలదోస్తామంటున్నారంటే, నాన్న మేమైతే ప్రాణం పోయినా కానీ బూడ్చిపెట్టినా కానీ మేమైతే కదలము, సరే వాళ్ళకు రాజకీయ అండదండ ఉండొచ్చేమో కానీ మేమైతే ఏమి చేసేది లేదు అని చెప్పినాము. ఆ రోజు సాయంత్రమే జరిగిన విషయం ఏంటంటే సార్, వేరే వాళ్ళు కొందరు వ్యక్తులు కొన్ని సామాన్లు తీసుకొని పెయింట్ డబ్బాలు తీసుకొని వచ్చేసి ఆ మొత్తం ఉన్న వాక్యాలు తుడిపేయడానికి పెయింట్ తీసుకొచ్చారు. కొన్ని సామాన్లు తీసుకొని పైకెక్కి సిలువను పడగొట్టడానికి తయారవుతే నేనైతే లేను, మా పాస్టర్ గారు ఉన్నారు. ఎందుకంటే మాకు ఇప్పుడైతే ఈ రీసెంట్గా మేము కెమెరాలు పెట్టాము, ఇంతకుముందు లేదు కాబట్టి ఈ మా పాస్టర్ అమ్మ గారు అడిగారు, ఎందుకు వచ్చారు మీరు దౌర్జన్యం చేయడానికి అంటే, అమ్మ పలానోళ్ళు మీరే పడగొట్టమని చెప్పేసి మాకు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారంటే, లేదు ఇది మేము మందిరము మా ప్రాణంలా చూసుకుంటున్నామంటే వాళ్ళైతే భయపడి వెళ్ళిపోయారు, మాకెందుకు ఈ శాపమని. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, రాజకీయ ఒత్తిడితోటి కొందరు, ఇది మా గౌరవనీయులైన మా లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిందో లేదో నాకైతే తెలియదు కానీ సార్ విషయము, కానీ వాళ్ళు మాత్రము మా పార్టీ అని చెప్పుకొని వాళ్ళు మున్సిపాలిటీ వాళ్లకు బెదిరించి భయపించి ఏదో ఒక రకంగా దీంట్లో ఒక తప్పు లుజుకులుంటే పట్టుకోండి, ఏదో ఒక రకంగా దీన్ని మూసేయండి, పడగొట్టండి, లేకుంటే గనక మీ ఉద్యోగాలు ఉంటాయా ఊడిపోతాయని చెప్పేసి వాళ్ళని కూడా భయభ్రాంతులకు చేస్తూ ఉన్నారు సార్. ఇది విషయం జరిగింది సార్. మాకైతే గనక చాలా అంటే ఎంత అంటే మేము దూరంగా ఉన్నారు. మా బంధువులు అంటున్నారు ఇక్కడ నుంచి మీరు ఖాళీ చేసుకుని ఊర్లోకి వెళ్ళిపోండి, మీకు చిన్న బాబున్నాడు, మిమ్మల్ని చంపుతారేమో అని అంటే నేను ఒకటే అన్నాను, ప్రాణం పోయినా కానీ మేమైతే వెనకకు వెళ్ళము, ఇక్కడనే ఉంటుందని. ఆ తర్వాత ఈ విషయము వాట్సాప్లో కొందరి ద్వారా దైవజనుల ద్వారా వైరల్ అయిపోయింది, మొత్తం స్టేట్ మొత్తం తెలిసిపోయింది. సిజేసి వాళ్ళు వచ్చేసి, కడప వాళ్ళు వచ్చేసి మా విషయాన్ని కనుక్కొని వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి సొంత ఖర్చులు పెట్టుకొని ఏం జరుగుతుంది అమ్మా అని అంటే, మీకు లోకల్ పాస్టర్లు ఉన్నారు కానీ పాపం వాళ్ళు కూడా చేయడానికి ఏంటంటే లోకల్ వాళ్ళు కాబట్టి వాళ్ళని బెదిరించి భయపించి వాళ్ళని కూడా చేస్తారని చెప్పేసి వాళ్ళకు కూడా అర్థమై స్వచ్ఛందంగా వచ్చేసి ఈరోజు ఒక 3 రోజుల కింద మొత్తం మా డాక్యుమెంట్లను తీసుకువెళ్ళిపోయారు. ఈరోజు కూడా మొత్తం వాళ్ళందరి సమావేశం ఇక్కడికి వచ్చారు సార్. అది జరిగిన విషయము.
ఇప్పుడు ఆల్రెడీ స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజల పక్షాన ఉంటారు కదా, ఇప్పుడు దైవజనులు చెప్పిన విషయాన్ని బట్టి తర్వాత మా కడప జిల్లా అధ్యక్షులు రెవరెండ్ బిషప్ మరి డానియల్ పాపయ్య గారు గత కొన్ని రోజుల క్రితం ఇక్కడికి రావటం, గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోవటం, అన్ని డాక్యుమెంట్స్ పరిశీలించటం, తదుపరి మరి బాధితులతో మాట్లాడటం, సంబంధిత అధికారులతో మాట్లాడిన పిదప మేము ఇక్కడికి రావటం జరిగింది.
ఉంటారు సార్.
అలాగే వారు కూడా సంబంధిత బాధితులు కూడా Christian Joint Action Committee CJACకి ఒక లెటర్ రాసి ఇచ్చారు, మాకు మీరు సహాయం చేయండి అని చెప్పినప్పుడు ఈరోజు మేము ఇక్కడికి రావటం జరిగింది. మరి వారి డాక్యుమెంట్స్ అన్నీ పరిశీలన చేశాం. పరిశీలన చేసినప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఉంది. కాబట్టి నాకు తెలిసి స్థానిక ఎమ్మెల్యే గారి మత సామరస్యతను కోరుకునే వాళ్ళే. అందులో ముత్తుమల అశోక్ రెడ్డి గారు గతంలో నుంచి వారికి మేము తెలియకపోయినా వారి గురించి మాకు తెలుసు. కాబట్టి ఆయన చాలా సౌమ్యంగా ఉంటారు, అందరినీ కలుపుకొని వెళ్తారు వాళ్ళు. నాకు తెలిసిన 100% అయితే వాస్తవం ఇది. కాబట్టి వారి పేరు ఉపయోగపెట్టుకొని ఇక్కడ కొంతమంది మరి మత విద్వేషాలకు కుట్ర చేస్తున్నారు. దీనిని మేము Christian Joint Action Committee CJAC నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇదే కనుక కొనసాగితే అతి త్వరలో ఛలో గిద్దలూరు అనే కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దైవజనులను, క్రైస్తవులను ఈ ప్రాంతానికి తీసుకొని వస్తాం. అలాగే ముఖ్యమంత్రి గారు చేస్తున్న అద్భుతమైన పరిపాలనకు దయతో ఆటంకం కల్పించొద్దు. వారి అడుగుజాడలో నడుస్తున్న స్థానిక శాసనసభ్యులు ముత్తుమల అశోక్ రెడ్డి గారి యొక్క విధులకు, వారి యొక్క మంచి నిర్ణయాలకు ఆటంకం కల్పించొద్దని, అవసరమైతే వారికి అన్ని మతాలను దగ్గర చేయండి, అన్ని కులాలను దగ్గరగా చేయండి. అప్పుడు రాబో రోజుల్లో వారి పక్షాన మేము ప్రార్థన చేస్తాం, వారి పక్షాన మేము నిలబడి వారికే మేము ఓట్లేయమని కూడా వారు చేసే మంచి పరిపాలన మేము సహకరిస్తాం. కానీ ఇలాగా రెచ్చగొట్టి పాస్టర్లను చంపుతాం, పాస్టర్లను చంపుతాం, పిల్లలను చంపుతాం, చర్చిలను కూలగొడతామంటే మేము మాత్రం దాన్ని చూస్తూ ఊరుకోమని కూడా మేము ప్రేమతోనే, మేము ఎంత శాంతి కాముకులమో అదే రీతిగా మేము చట్టపరంగా కూడా మేము అంతే ముందుకి తీవ్ర స్థాయిలోనే వెళ్తామని మేము తెలియజేస్తూ, ఏ గౌరవ అధికారులు కూడా ఇల్లీగల్గా వెళ్తే వాళ్ళ ఉద్యోగాలకే నష్టం. ఎందుకంటే మమ్మల్ని కొట్టినా తిట్టినా ఇంకోటి చేసినా ఓర్చుకుంటాం, క్షమిస్తాం. కానీ మా ప్రాణాధారమైన దేవునికి సంబంధించిన దేవాలయాన్ని ఇల్లీగల్గా అక్రమంగా కూలగొట్టడానికి, ఆ మతోన్మాద భావంతో జొరబడి ధ్వంసం చేయడానికి చూస్తే అది చూస్తూ ఊరుకోమని కూడా ఇందుమూలం హెచ్చరిస్తున్నాం. ఈ విషయం మీద స్థానిక ఫెలోషిప్ పాస్టర్ గారు, గిద్దలూరు పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు గౌరవ దైవజనులు చంద్రశేఖరయ్య గారు కూడా మాట్లాడతారు.
ఈ కార్యక్రమాన్ని మరి యూట్యూబ్లో చూసి వెంటనే స్పందించినటువంటి మరి Christian joint action committee వారు అధ్యక్షుల వారుగా ఉన్నటువంటి దైవజనులు జాషువా డానియల్ గారిని బట్టి మా హృదయపూర్వకంగా మా అసోసియేషన్ ద్వారా వారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ సమస్యను గురించి మేము సమావేశముగా కూడి మరి ఈ విషయానికి వారు ఎంతగానో ప్రోత్సాహపరచి మరి బాధితులకు వారు అండగా నిలిచిన స్థితిని బట్టి నేను వారి పక్షమున కూడా మా అసోసియేషన్ ద్వారా వారికి మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి మా గిద్దలూరు పట్టణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమును గూర్చి స్పందించి తగిన చర్యలు తీసుకొని వారికి ఎంతైనాను అండగా మరి వారు ఉండాలని ప్రభుని బట్టి మరి గిద్దలూరు పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు వారుగా నేను వారిని కోరుతూ వారికి నమస్కారం తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా.